హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనది చిన్న చేపల పులుసు. ముందుగా ఉల్లిపాయలు, అల్లం ముక్క, జీలకర్ర, వెల్లుల్లి మెత్తగా పేస్ట్ లాగా చేసేసి దాన్ని ఆయిల్లో వేసి మీడియం మంటలో చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నప్పుడు కొంచెం తిప్పుకుంటూ గరిటెతో తిప్పుతూ వేయించాలి. ఇవి శుభ్రంగా కడిగినటువంటి చిన్న చేపలు. వీటిని మనం ముందే అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. శుభ్రం చేసుకున్నటువంటి చేపలు, చిన్న చేపలు పెద్ద చేపల కంటే రుచిగా ఉంటాయి. వీటిలో ఈరోజు మనం మామిడికాయ ముక్కలు వేసి వండుతున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది మగ్గిపోయింది. దీనిలో కొంచెం పసుపు వేసుకున్నాం, ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు దీనిలోనికి కొంచెం మళ్ళీ మనం ఏం వేసుకుంటున్నామంటే ఈ పచ్చిమిర్చిని, మామిడికాయ ముక్కలను కూడా వేసేస్తున్నాం. వేసేసి వీటిని చక్కగా కలుపుకొని ఒక నిమిషం మూత పెట్టి ఉంచేస్తే ఆ ఆయిల్, ఆ మసాలాలో ఈ పచ్చిమిర్చి, ఈ మామిడికాయ ముక్కలు మెత్తగా మగ్గిపోతాయండి. ఒక్క 2 మినిట్స్ ఉంచితే సరిపోద్ది. మంట అనేది తక్కువలో పెట్టుకుని ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా వంటలు చేసేటప్పుడు ఎక్కువ మంట పెట్టుకోకూడదు. పెట్టుకుంటే మన పదార్థాలు ఏమవుతాయంటే ఓవర్ కుక్ అయిపోతాయి అన్నమాట. అందుకని మనకి అనుకున్నంత టేస్ట్ రాదు. కాబట్టి ఈరోజు మనం ప్రతిదీ స్టెప్ బై స్టెప్ నేర్చుకుందాం. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా నేర్చుకుందాం. ఇప్పుడు గరిటెడు కారం వేసాను. ఈ చేపల కూర కదండి, ఒక్క పించ్ కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట. నోట్లో ముద్ద పెట్టుకోగానే ఒకలాంటి ఫీలింగ్ వస్తుంది. దానికోసం ఒక్క పించ్ కారం ఎక్కువ వేసాను. వేసి దీన్ని ఇప్పుడు ఒక అర గ్లాసుడు వాటర్ దీంట్లోకి పోసానండి. ఈవేళ మనం దీంట్లో చింతపండు వేయటం లేదు పులుపు కోసం. చింతపండు బదులుగా మనం దీంట్లో మామిడికాయ వేస్తున్నాం. ఇప్పుడు ఈ చేపల కూరలోకి వేసుకోవడానికి నేను కొత్తిమీరని తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను అనమాట. ఈ మామిడికాయ దీనిలో ఉడికిందా లేదా ముందు చెక్ చేసుకోవాలి. ఒకసారి చెక్ చేద్దామా మరి? ఎస్, మామిడికాయ చక్కగా ఉడికిపోయిందనమాట. ఈ ఉడికిపోయిన తర్వాత కొంచెం వాటరే ఉంది. ఇప్పుడు దీంట్లో కొంచెం పులుసే ఉంది, ఎక్కువ నీరేసి నేను ఉడికించలేదండి. హాఫ్ గ్లాసే వేసాను కదా, అందులో పావు గ్లాస్ వెళ్ళిపోయింది, ఇంకా పావు గ్లాస్ ఉంది. ఈ పావు గ్లాస్ వాటర్లో ఈ యొక్క చిన్న చేపల్ని పై పైన వేసేస్తున్నానండి. వేసేసి వీటిని జాగ్రత్తగా జస్ట్ అంచులు పట్టుకొని కలుపుకున్నా సరిపోద్ది. ఎందుకంటే చిన్న చేప ఆ పులుసులోకి వేసిన వెంటనే ఉడికిపోద్ది అనమాట. మనం ఎక్కువగా తిప్పేసామనుకోండి అది పప్పుచారు అయిపోద్ది, చేపలు ఉండవు, ముళ్ళే ఉంటుంది దాంట్లో. అందుకని జాగ్రత్తగా కలుపుకోవాలి. మరి నా ఛానల్ చూస్తున్న మీ అందరికీ కూడా thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. గుమ్మగుమ్మలాడే చిన్న చేపల పులుసు, నెల్లూరు వారి చేపల పులుసు మన కోసం రెడీ అయిపోయింది. ఇంకేముందండి, ఒక్క క్షణం ఉడికితే అయిపోయినట్టే. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, కరివేపాకు దీనిలోనికి పైన వేసేసుకుందాం.
వేసేసుకుని ఈ కొత్తిమీర అనేటటువంటిది చేపల కూరలకి, మాంసం కూరలకి మంచి టేస్ట్ ఇస్తుంది, మంచి ఫ్లేవర్ ఇస్తుంది, తిన్న వాళ్ళకి మంచి హెల్త్ని కూడా ఇస్తుందండి. కాబట్టి కొత్తిమీర ఉన్నంతకాలం కొత్తిమీర వాడుకోవటం అనేటటువంటిది ఎంతైనా బెస్ట్ అనమాట. మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉంచాం. మొత్తం చేపల కూర గుమ్మగుమ్మలాడే విధంగా మంచి స్పైసీగా టేస్టీగా తయారైపోయింది. ఇంకెందుకంటే ఆలస్యం, వేడి వేడి అన్నంలోనికి ఈ చేపల కూర వేసుకొని తింటే సరిపోయాయి కదా. ఒక్క మామిడికాయ ముక్క వేసుకొని తింటే సరిపోద్దండి, అంత బాగుంటుంది. ఈ చేప ముక్కల కంటే చేపల కంటే మామిడికాయ ముక్క ఆ కారంలో ఉడికి, ఆ చేపల పులుసులో ఉడికి చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి ఈ చేపల పులుసులోకి మామిడికాయ స్పెషల్. మీరు కూడా తప్పకుండా చేపల కూరలోకి మామిడికాయ వేసి వండండి. ఇక అస్తమానం మామిడికాయ వేసి వండడానికే మీరు ఇష్టపడతారనమాట. అందుకని ఈ చేపలు, చిన్న చేపలు మామిడికాయ అనేటటువంటిది స్పెషల్, నెల్లూరి వారి స్పెషల్ అనమాట. మన ఇంట్లోనే మనమే తయారు చేసుకుంటున్నాం. బ్యాచులర్స్, నాకు వంట రాదు అనుకునే వాళ్ళందరూ కూడా ఈజీగా వండుకునే విధంగా ఈ యొక్క చేపల కూర రెసిపీ ఉంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎవరు కూడా మొదటే పెద్ద పెద్ద బిగ్ చెఫ్లు కారండి. ఒకటి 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 నేర్చుకుంటేనే మనందరం మంచి వంట చేయడానికి నైపుణ్యం వస్తుంది. కాబట్టి అందరూ కూడా చేపల కూర వండండి. ఒక్కరోజు ఫెయిల్ అయినా రెండోసారి అయినా సరే అది హిట్ అవుతుంది. కాబట్టి చూడండి, ఈ వేడి వేడి అన్నంలోనికి చేపల కూర వేసుకుంటున్నాను. చేయి కాలిపోతుంది, అన్నం కాలిపోతుంది, అయినా సరే తినడానికి నేను ట్రై చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆ చేయి కాలే విధంగా, నోరు కాలే విధంగా తింటే ఆ టేస్ట్ వేరు, ఆ ఫీల్ వేరు, ఒక లెక్క ఉంటుంది. అందుకనే ఈరోజు నేను మీకు ఈ విధంగా తినడం చూపిస్తూ ఉన్నాను. ఇదిగో చూడండి చేపల కూర. మరి మీ అందరికీ కూడా ఇష్టమై ఉంటుంది, కామెంట్ చేయండి.